చెప్పిండో దానికి విరుద్ధమైన సాంప్రదాయాన్ని మనకు అందించిండు. అలా మొట్టమొదటి సాంప్రదాయం ప్రజలు అసహించుకునే సాంప్రదాయం, ప్రజాస్వామికవాదులు ఈసరించుకునే సాంప్రదాయం, సొంత పార్టీ నాయకులే బయటికి వెళ్లకుండా వాళ్ళకు వెలగట్టి డబ్బులు ఇచ్చేటువంటి దుర్మార్గ పద్ధతికి ఒడిగట్టాడు కేసీఆర్. నాకు తెలిసి ప్రజాప్రతినిధి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ స్థాయి వరకు ప్రజల ప్రేమను పొందాలని చెప్పి కోరుకుంటారు, ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటారు. కానీ ఇక్కడ గెలిపిస్తే కేసీఆర్ 9.5 సంవత్సర కాలంలో ఏ గ్రామానికి వెళ్ళలేదు, ఏ వర్గం ప్రజానికానికి కలవలేదు. చివరికి ఫామ్ హౌస్లో వారం వారం 10-10 రోజులు ఇక్కడ ఉన్నప్పటికి కూడా గేట్లు మూసుకున్నాడు తప్ప గేట్లు తెరిచి అయ్యో నాకు ఓట్లేసిన ప్రజానికంని మంచిగున్నారా చెడ్డగున్నారా కలుసుకునేటువంటి ప్రయత్నం కూడా ఆయన చేయలే. చరిత్రలో వింటాం మనం, చరిత్రలో రాజు కూడా అప్పుడప్పుడు మారువేషంలో ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేటువంటి సాంప్రదాయం ఉంటుందని చెప్పి మనం విన్నాం. కానీ ఆ రాజు కంటే ఈ రాజు మాత్రం ఆ ప్రయత్నం కూడా చేయలే, అందువల్ల ఆయన ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నాడు కాదు కాబట్టి, ప్రజల్ని నమ్ముకున్నవాడు కాదు కాబట్టి ఆయన సొంత నాయకులను కార్యకర్తలకు వెలగట్టే ప్రయత్నం చేసిండు. నాకు తెలిసి దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇట్లాంటి సాంప్రదాయం లేదు. అలాంటి మూర్ఖపు సాంప్రదాయాన్ని అందించిన వ్యక్తి కేసీఆర్. రెండవది ఇతర పార్టీ. జనరల్గా మనం చూస్తూ ఉంటాం, 30 ఏళ్ళుగా సర్పంచ్గా ఉండే వాళ్ళని చూసాం మన ఊర్లలో, చచ్చిపోయేంత వరకు కూడా ఆయన సర్పంచ్గా ఉండడం చూసాం. సార్ రిజర్వేషన్లు వచ్చినాయి పోయింది. అంటే ఒక మన ఊర్లలో ఆయన బీజేపీ శ్రీకాంత్ రెడ్డి, ఈయన కాంగ్రెస్ శ్రీనివాస్ రెడ్డి, ఇట్లా పిలుచుకునే రోజులు ఉండే. అంటే పార్టీలు ఒకసారి కండవ కప్పుకుంటే పార్టీలలో ఉంటే ఇతర పార్టీల నాయకుల వైపు ఎవరు చూడకపోయేది. ఆయన బీజేపీలు రావా మన కోటి ఏంటి రాకుండా పోయేది, ఈయన కాంగ్రెస్లు రావా కూడా పోయేది. కానీ ఇక్కడ ఇతర పార్టీల నాయకులకు ఇళ్ళకు పోయి నీకు 1 లక్ష రూపాయలు ఇస్తాం, నీకు 5 లక్షల రూపాయలు ఇస్తాం, నీకు 50 లక్షల రూపాయలు ఇస్తాం, నువ్వేమి చేయొద్దు. ఒకటి దాంట్లోనే ఉండు, కానీ పని చేయకు. దాంట్లోనే ఉండు, రోజు గొడవ సృష్టించు. దాంట్లో ఉండు, అక్కడ ఏం జరుగుతుందో అప్పుడు సమాచారం ఇవ్వు. నేను ఈ విషయాన్ని గజ్వేల్ వీళ్ళ జైనింగ్ సభలో చెప్పిన. ఇవాళ ఇక్కడ ఉమారాణి గారు ఇప్పుడే ఒక మాట చెప్పిండు, ఎందుకు వచ్చినావు ఇక్కడికి, ఏం పని ఉందని చెప్పి వచ్చినావు ఇక్కడికి, నీకు తెలుసా ఇక్కడ ఎవరు ఉంటారో? ఇక్కడ kcr ముఖ్యమంత్రి ఉంటాడు, kcr ముఖ్యమంత్రి ఉంటాడు ఇక్కడ, సపరేట్ పో.